ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు SriVenkateswara ప్రపత్తి గురించి చెప్పుకుందాము. ఈ కలియుగంలో శ్రీ వెంకటేశ్వరుడు సర్వోన్నత దేవుడు. కులం, మతం, లింగం అనే తేడా లేకుండా అందరూ ఆయన్ని పూజిస్తున్నారు. తిరుమల కొండకు సమానమైన ప్రదేశం లేదు. ప్రతిరోజు ఆలయంలో సుప్రభాతంతోనే రోజు ప్రారంభమవుతుంది. సుప్రభాతం నాలుగు విధాలుగా ఉంటుంది. సుప్రభాతం, స్తోత్రం, Prapatti, మంగళాశాసనం. భగవంతునికి పూర్తిగా Sharanagati చేసే ఈ Prapatti శ్లోకాలు శ్రీ వెంకటేశ్వరుని భార్య అయిన ఆ దివ్య మాతృమూర్తి పద్మావతికి నమస్కారంతో ప్రారంభమవుతాయి. మొదటి Prapatti: ఈశానాం జగదోస్య వెంకటపతేర్విష్ణుం పరం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికం తత్కాంక్షి సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగం పద్మాసనస్థం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతిం వందే జగన్మాతరం. ఈ Prapatti యొక్క అర్థం, విశ్వానికి అధిపతి శ్రీ వెంకటాద్రి ప్రభువుకు అత్యంత ప్రియమైన శ్రీ మహావిష్ణువు తన శాశ్వత నివాసాన్ని తన వక్షస్థలంలో నివాసిస్తూ సమస్త సృష్టికి ప్రయోజనం చేకూర్చే భగవంతుని కరుణను ఎల్లప్పుడూ పెంపొందిస్తూ పద్మాసన భంగిమలో పద్మం లేదా కమలంపై కూర్చుని తన రెండు చేతులతో పద్మాలను అలంకారంగా పట్టుకుని ప్రేమ వంటి ఆనందకరమైన లక్షణాలతో ప్రకాశవంతంగా ప్రకాశిస్తూ విశ్వానికి దివ్యమైన తల్లి, ప్రార్థించే వారికి భౌతిక ఆధ్యాత్మిక కోరికలు మరియు సంపదలను అందించే దేవికి నా నమస్కారాలు. తర్వాత రెండవ Prapatti అండి. శ్రీమన్ కృపా జలనిదే కృత సర్వలోక సర్వజ్ఞ శక్త నతవచ్చల సర్వశేషిం స్వామిన్ సుశీలస్తుల బ్రాసిత పారిజాత శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఈ Prapatti యొక్క అర్థం, ఓ శ్రీ ప్రభువా, కరుణా సముద్రుడా, సమస్త సృష్టిని సృష్టించిన వాడా, సర్వశక్తిమంతుడా, కోరికలు తీర్చుకోవడానికి నిన్ను ఆశ్రయించే వారికి దివ్య పారిజాత వృక్షం. ఓ ప్రభు SriVenkateswara, నీ పాదరక్షణ కోరుతూ నేను ప్రార్థిస్తున్నాను అని అర్థమండి. తర్వాత మూడవ Prapatti. అనూపురార్పిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య శౌర్య బకరౌ సమసన్నివేశౌ సౌమ్యో సదానుభవనేపి నభానుభావ్యే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
ఈ శ్లోకం యొక్క అర్థం, భగవంతుని పాదాల ద్వారా వెలువడే తీపి సువాసనను దేవతలు స్వర్గపు తోట నుండి తీపి వాసన గల పువ్వులను అందిస్తారు. ఇవి కూడా భగవంతుని పవిత్ర పాదములతో అనుబంధం ద్వారా అదనపు మరియు మెరుగైన మాధుర్యాన్ని పొందుతాయి, తీపి సువాసనను వెదజల్లుతాయి. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని దివ్య పాదములకు నేను Sharanagati చేస్తున్నాను అని అర్థమండి. తర్వాత Prapatti. సద్యో వికాసి సముదిత్వర సాంద్ర రాగ సౌరభ్య నిర్భర సరోరుహ సామ్య వార్తం సామ్యేక్షు సాహస పదేషు విలేపయంతౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఈ Prapatti యొక్క అర్థం, శ్రీ వెంకటేశ్వరుని దివ్య పాదాలు మనల్ని ధైర్యంగా ముందుకు సాగడానికి ప్రేరేపించాయి మరియు అత్యంత సాహసోపేతమైన అసాధ్యమైన విజయాలను సాధించగల భగవంతుని శక్తివంతమైన మరియు మహిమాన్వితమైన ఆ దివ్య పాదములకు నేను Sharanagati చేస్తున్నాను అని అర్థమండి. తర్వాత Prapatti అండి. రేఖామయధ్వజ సుధాకల శాంత పాత్ర వజ్రం కుశం బురుహ కల్పన శంఖ చక్రైః భావ్యేనలంకృత తలై పరతత్మ చింతైః శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. ఈ Prapatti యొక్క అర్థం, శ్రీనివాసుని పాదాలు మరియు అరచేతులపై ఉన్న దివ్య ధ్వజముల రూపురేఖలను నమస్కరించే భక్తులకు అన్ని ప్రయోజనాలను ప్రసాదిస్తాయి. అందువల్ల భగవంతునికి లొంగిపోయే ఈ సంకేతాలు భూమిపై ఉనికిలో ఉన్న అన్ని వైకల్యాలు మరియు బాధల నుండి విముక్తి చేస్తాయి. అటువంటి శ్రీ వెంకటేశ్వరుని దివ్య పాదములకు నేను Sharanagati చేస్తున్నాను అని అర్థమండి. ఇప్పుడు మొత్తం ఈ ఐదు ప్రపత్తులు ఒకసారి నేను చదువుతానండి.
ఈశానాం జగదోస్య వెంకటపతేర్విష్ణుం పరం ప్రేయసిం తద్వక్షస్థల నిత్యవాసరసికం తత్కాంక్షి సంవర్ధినిం పద్మాలంకృత పాణిపల్లవయుగం పద్మాసనస్థం శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతిం వందే జగన్మాతరం. శ్రీమన్ కృపాజలనిదే కృత సర్వలోక సర్వజ్ఞ శక్త నతవచ్చల సర్వశేషిన్ స్వామిన్ సుశీలస్థుల భ్రాసిత పారిజాత శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే.
అనూపురార్పిత సుజాత సుగంధి పుష్ప సౌరభ్య శౌర్య బకరౌ సమసన్నివేశో సౌమ్యో సదానుభవనేపి నభానుభావ్యే శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. సద్యో వికాసి సముదిత్పర సాంద్ర రాగ సౌరభ్య నిర్భర సరురుహ సామ్య వార్తం సామ్యేక్షు సాహస పదేషు విలేకయంతౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. రేఖామయత్వజ సుధాకల శాంత పాత్ర వజ్రం కృశం బురూహ కల్పక శంఖ చక్రైః భావ్యైరలంకృత తలై పరతత్మచింతైః శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే.
ఇవి SriVenkateswara ప్రపత్తిలోని మొదట ఐదు శ్లోకాలండి. మిగిలినవి తర్వాత వీడియోలో చెప్పుకుందాము. ఈ వీడియో అంతేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.